మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రాఘవ. అయితే నిన్ననే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కూడా బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోతున్న సందర్భంలో కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉప ఎన్నిక ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఏదైతే జరిగిందో ఆ ఉప ఎన్నిక ఎమ్మెల్సీలో భారీ మెజార్టీతో గెలిచిన అభ్యర్థి మనతో పాటు ఉన్నాడు ఇప్పుడు నవీన్ కుమార్ రెడ్డి. సమీప జీవన్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి పైన 109 ఓట్ల మేయర్తో గెలుపొందడం జరిగింది. అన్న, ముందుగా మీకు నమస్తే, కంగ్రాచులేషన్స్ అన్న మీకు గెలిచినందుకు.
Thank you, thank you.
అన్న, మీకు ఈ విజయం ఎలా అనిపిస్తుంది? తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ కనుమరుగైతున్న సందర్భంలో ఈ విజయాన్ని మీకు ఎలా కనిపిస్తుంది?
అందరికీ నమస్కారాలండి. ముఖ్యంగా నడిగడ్డ ప్రజలకు, అలాగే పార్టీ అధ్యక్షులు శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారికి, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, నన్ను అంటే సీఎం సొంత డిస్టిక్లో 12 మంది ఎమ్మెల్యేలు, ఒక మినిస్టర్, ఒక ముఖ్యమంత్రి ఉండగా కూడా నన్ను ఆదరించిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్సు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే ఎమ్మెల్సీలందరికీ నా యొక్క పాదాభివందనాలండి. అంటే తెలంగాణ తెచ్చింది టీఆర్ఎస్ అనేది జగమెరిగిన సత్యం. అందుకనే నిన్న రిజల్ట్ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు తెలంగాణ పార్టీయే గెలిచింది. ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డికి సొంత డిస్టిక్లో ఎలాంటి ఫలితాలు వచ్చినాయో మీరు అందరు చూసిర్రు. అంటే వాళ్ళు ఏదో టెంపరీగా చెప్పి నమ్మలేనివి ఒక 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు తప్పించి, మీరు చూస్తూనే ఉండండి, రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మెయిన్ రాష్ట్ర సమస్యల పైన జరిగే, రాష్ట్ర సమస్యల ఎలక్షన్స్ పైన జరిగే దాంట్లో టీఆర్ఎస్ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. అంటే ఇప్పుడు నాదొకటి, తర్వాత వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల దూరంగా టీఆర్ఎస్ రాకేష్ రెడ్డి గారు గెలుస్తారు. అంటే తెలంగాణ స్ట్రాంగ్ ఉందో లేదో మీకు అర్థమైపోతున్నది ఇప్పటికే. అంటే ఏదో కళ్ళబోలి మాటలు చెప్పి ప్రజలు మోసం చేసినట్టు, అంటే అలాగే ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను కూడా మోసం చేయడానికి చూసిన కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రికి తగిన బుద్ధి చెప్పిన ఓటర్ మహాశయులందరికీ నా యొక్క పాదాభివందనాలు. ముఖ్యంగా గద్వాల్, ఆలంపూర్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలందరికీ నా యొక్క పాదాభివందనాలు.
అన్న, ఇంకొకటి అయితే మీరు ఉమ్మడి జిల్లాలో తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. ఒక 2 నియోజకవర్గాలు, అల్లంపూర్, గద్వాల నియోజకవర్గాలు మాత్రమే గెలుపొందడం జరిగింది. అయితే మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ధైర్యం మీ వెనుక ఎవరున్నారు? అసలు ఆ ధైర్యం ఎలా చేయగలిగారు మీరు?
అంటే ఫస్ట్ రోజు అయితే మాకు కృష్ణమోహన్ అన్న గారే, నవీన్ నీకు అవకాశం ఉంది, ఒకప్పుడు వైస్ చైర్మన్ కూడా మా నడిగడ్డ ప్రజలతోటే వచ్చింది, ఇప్పుడు లోడు మేము అందరం ఉంటానని చెప్పి వెన్నంటి ఉన్న కృష్ణమోహన్ అన్నకు, అలాగే శాసనసభ్యులకు, మాజీ ఎమ్మెల్యేలకు నా యొక్క హృదయపూర్వక చెల్ల, ముఖ్యంగా చెల్ల అన్న, చెల్ల వెంకటరామరెడ్డి అన్న గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే నడిగడ్డ ప్రజలు ఒకసారి మాటిస్తే తప్పరు నవీన్, నువ్వు నిలబడు, మేమంతా ఉన్నామంటని చెప్పి మానసిక ధైర్యం ఇచ్చిన మెయిన్ కృష్ణమోహన్ అన్నకు, చెల్లా వెంకటరామరెడ్డి అన్న గారికి ఇద్దరికి మరియు పార్టీకి అండదండగా నిలిచిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు.
అన్న, ఇంకొక విషయము, ఒక మీటింగ్లో, గోవాలో జరిగిన మీటింగ్లో కేటీఆర్ గారు మాట్లాడుతూ మీకు అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి గారికి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పలు అంటే అవి ఇస్తాం కొన్ని ప్రలోభాలకి.
అంటే అక్కడ ఏం జరగలేదండి. జరిగింది లోకల్గా మేము నామినేషన్స్ చేసినప్పుడు ప్రలోభాలకు గురి చేసిర్రు. పెద్ద మొత్తంలో ఆఫర్లు ఇచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీ నిజమైన కార్యకర్తలం కాబట్టి ఇది కేసీఆర్ అడ్డా కాదు, పాలమూరు జిల్లా ఇది టీఆర్ఎస్ అడ్డా, కేసీఆర్ గారి అడ్డా, రేవంత్ రెడ్డి గారికి అడ్డా కాదంట అని చెప్పి నిరూపించడానికి మేము అంటే కృష్ణమోహన్ అన్న, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చెల్లన్న వీళ్ళంతా కలిసి ఒకటి నిరూపించాలి కార్యకర్తలకు. అంటే పాలమూరు కేసీఆర్ గారు అడ్డా అంట అని చెప్పి నిరూపించాలంటే అని చెప్పి కృతనిశ్చయంతో ఉన్నాం. ఆ అవకాశాన్ని ఇచ్చిన మా పార్టీ పెద్దలందరికీ, అలాగే బీఆర్ఎస్ పార్టీ నిన్న అద్భుత విజయం సాధించిన, నాకు అద్భుత విజయాన్ని సాధించి పెట్టిన ఓటర్ మహాశయులందరికీ నా యొక్క పాదాభివందనాలు.
ఇప్పుడు ఎమ్మెల్సీ గెలిచినారు, రేపు అసెంబ్లీ సమావేశాలు మొదలైనప్పుడు తెలంగాణ తరపున మీరు ఏం మాట్లాడతారు?
తెలంగాణలో వాళ్ళు
మీరు పెద్దలన్నీ ఎమ్మెల్సీ కదా.
కళ్ళబొల్లి మాటలు చెప్పిర్రు. ఆ హామీలు నెరవేర్చడానికి మేము ప్రతిపక్షంలో ఉండి ఖచ్చితంగా పోరాడతాం. అలాగే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్ సమస్య పైన కూడా అన్నీ తెలిసిన వ్యక్తిని కాబట్టి నన్ను గెలిపించరు. నేను కూడా శాసన మండలిలో నా గళం వినిపిస్తా. ప్రతిపక్షాలు చాలా గట్టిగా ఉంటేనే ప్రభుత్వం మెడలు వంచుతాయంటని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. దానిపైన ఖచ్చితంగా పోరాడతాం.
Thank you అన్న, thank you.
Thank you, thank you.
ఇది ఈ నూతనంగా ఎమ్మెల్సీగా గెలిచిన మన నవీన్ రెడ్డి మనతో ప్రత్యేకంగా ఉంటారు.
చలో నాన్న, thank you, thank you అన్న, thank you.
మొత్తం మీద శాసన మండలికి వెళ్ళి Telangana ప్రజల తరపున ఆయన ఖచ్చితంగా కొట్లాడతారని చెప్పేసి ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది జర్నలిస్ట్ రాఘవ, కెమెరామెన్ రమేష్.